హలో ఎవ్రీవన్, ఆయిల్ అస్సలు వాడకుండా ఎటువంటి పప్పులు నానబెట్టకుండా జొన్న రవ్వతో ఎంతో రుచిగా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే ఈ రెసిపీ బరువు తగ్గాలనుకునేవారు, షుగర్ ఉన్న వాళ్ళతో పాటు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ రెసిపీ చేసేద్దామా? మెంతుకూరని నీట్గా కడిగి కట్ చేసుకొని ఒక కప్పు మెంతుకూర తీసుకోవాలి. క్యారెట్ని బిగ్ సైజ్ హోల్స్ ఉన్న వైపు తురుముకోవాలి. ముప్పావు కప్పు జొన్న ఉప్మా రవ్వను తీసుకొని రెండుసార్లు కడిగి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. దీనిలో హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యపు పిండి, ఒక కప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోండి. పుల్లగా ఉన్న పెరుగు తీసుకోకండి. కట్ చేసుకున్న మెంతుకూర, క్యారెట్ తురుము, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని ఒకసారి కలిపి రెండు మూడు టేబుల్ స్పూన్ల నీటిని వేసుకొని పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. దీనిని ఫైవ్ టు టెన్ మినిట్స్ నాననివ్వండి. ఒక ఇంచ్ అల్లం ముక్కను, రెండు పచ్చిమిర్చిని వేసుకొని దంచి పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు నానిన పిండిలో అల్లం పచ్చిమిర్చి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, one teaspoon garam masala, one teaspoon red chilli flakes వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. పిండి నానిన తర్వాత కొంచెం గట్టిపడి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఏదైనా గిన్నెని తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని గిన్నెంతా అప్లై చేసుకోవాలి. మనం కలుపుకున్న పిండిని ఈ గిన్నెలో వేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఫోర్ విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్లో కాకుండా విడిగా ఉడికించుకోవాలి అనుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. ప్రెజర్ తగ్గిన తరువాత చూడండి, చేతికి ఏమీ అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్టే. ఇప్పుడు గిన్నెను బయటికి తీసి నైఫ్తో చుట్టూ అంచులను లూజ్ చేసుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. దీనిని పీసెస్లా కట్ చేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. జొన్న రవ్వతో ఉప్మా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి కొంచెం క్రిస్పీగా కావాలంటే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ నువ్వులు వేసుకొని మనం కట్ చేసుకున్న పీసెస్ని వేసుకొని క్రిస్పీగా అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్రై చేయకపోయినా చేసినా కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ హెల్దీ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.